ఊహా సుందరి 1996 February edition Chandamama Kadhalu. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కన్ను పొడుచుకున్నా కానరాని ఈ అర్ధరాత్రి వేళ నక్కలు, గుడ్లగుబలు, విషసర్పాలు, భూతప్రేతాల్లాంటి క్షుద్రజీవులు తిరుగాడే ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న పాట్లు చూస్తుంటే నాకు జాలితో పాటు ఒక శంక కూడా కలుగుతున్నది. అదేమంటే, నువ్వు లోకంలో ఉండే అత్యధిక సంఖ్యాకులైన మానవుల్లో ఒకడివా, లేక మానసికంగానూ శారీరకంగానూ అత్యున్నత స్థాయికి చేరిన స్థితప్రజ్ఞుడివా అన్నది. ఏది ఏమైనా అపూర్వము అలౌకికము అయిన అనుభవం స్థాయి భేదం లేకుండా ప్రతి మనిషికి దుఃఖ కారణమవుతుంది. ఇందుకు ఉదాహరణగా పుష్పసరుడనే యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం ఒకానొక దేశంలో పుష్పసరుడనే యువకుడు ఉండేవాడు. అతడు రాజవంశానికి చెందినవాడు, గొప్ప ఐశ్వర్యవంతుడు, అంతకు మించి ఎంతో అందగాడు. అతడికి ఎక్కడెక్కడి నుంచో పెళ్లి సంబంధాలు వస్తూ ఉండేవి. అయితే అతడికి ఏ కన్యా నచ్చేది కాదు. కారణం ఏమంటే అతడి మనసులో ఒక ఊహాసుందరి చోటు చేసుకున్నది. అతడెప్పుడో ఒక అసాధారణమైన సౌందర్యవతి కోసం వెతుకుతూ ఉండేవాడు. గంధమాదన పర్వత ప్రాంతాల గల ఒక కొలనుకు ప్రతి పున్నమి నాడు గంధర్వ కన్యలు వస్తూ ఉంటారని పుష్పసరుడు లోగడ విని ఉన్నాడు. మార్గమధ్యంలోని అరణ్యాల్లో క్రూర మృగాలుండడం వల్ల ఎవరూ సాహసించి అటు కేసి వెళ్లేవారు కాదు. పుష్పసరుడు ప్రాణాలకు తెగించి తన స్వప్నసుందరిని వెతుక్కుంటూ అక్కడికి చేరుకున్నాడు. ఆ కొలను ఒక గంధర్వరాజుది. అతడి కుమార్తెలు తరచూ జలకాలాడడానికి అక్కడికి వచ్చేవారు. అలా వచ్చిన ప్రియవాదిక అనే గంధర్వరాజు కుమార్తె పుష్పసరుడి కంటపడింది. ఆమెను చూసిన మరుక్షణంలోనే ఆమెను తన ఊహాసుందరిగా గుర్తించాడు. తన మనసులోని మాట ఆమెకు చెబుదామని అతడు అనుకుంటుండగానే ప్రియవాదిక కొలనులోకి దూకి మాయమైంది. పుష్పసరుడు నిరాశ చెందక ఆ కొలను ప్రాంతంలోనే ఉండిపోయాడు. రెండు పున్నములు గడిచాక ప్రియవాదిక తిరిగి అతడికి కనిపించింది. ఈసారి అతడు ఆమెకు కనిపించకుండా చెట్ల చాటున పొంచి ఉండి హఠాత్తుగా ఆమె చేతిని దొరకపుచ్చుకున్నాడు. అయితే ప్రియవాదిక అతడితో పెనుగులాడి తన చేతిని విడిపించుకుని కొలనులోకి దూకి మాయమైంది. ఆమెను వెతికి పట్టుకుందామని పుష్పసరుడు కొలనులోకి దూకపోతుండగా ఆగు అన్న గంభీరమైన కంఠస్వరం వినిపించింది. ఆ వెంటనే గంధర్వరాజు ముమ్మూర్తులా ఒకేలా ఉన్న ముగ్గురు కన్యలతో కొలను నుంచి బయటికి వచ్చి పుష్పసరుడితో, ఈ ముగ్గురు నా కుమార్తెలే, వీరిలో నువ్వెవరిని ప్రేమించావో చెప్పు, ఆమెను నువ్వు సరిగ్గా గుర్తించగలిగితే ఆమెను నీకిస్తాను అన్నాడు. పుష్పసరుడు ఆ ముగ్గురికేసి పరీక్షగా చూశాడు. ఒకే గులాబీలోని రేకుల్లా ఉన్న ఆ ముగ్గురిలో తానింతకు ముందు చూసిన కన్య ఎవరు? అతడు ఆమెను గుర్తించడం అసాధ్యం అని నిస్పృహ చెందుతున్న తరుణంలో మెరుపులా ఒక ఆలోచన వచ్చి వారి కుడి చేతిని పరిశీలనగా చూశాడు. వారిలో ఒక ఆమె కుడి చేయి మణికట్టు దగ్గర కొద్దిగా కంది ఉన్నది. పుష్పసరుడు ఆమెను గంధర్వరాజుకు చూపించాడు. గంధర్వరాజు సంతోషించి, భేష్, సరిగ్గానే గుర్తుపట్టావు.
మా ప్రియవాదికి కూడా నువ్వంటే ఇష్టమే. అయితే ఒక షరతు, శాంతగుణం మా దేవధర్మం, అది నువ్వు పాటించాలి. ఎట్టి పరిస్థితులలోనూ దానిని కోల్పోకూడదు. మా అమ్మాయి పట్ల అన్ని వేళల్లోనూ శాంత స్వభావం కనబరుస్తూ ఉండాలి. ఎప్పుడైనా నువ్వు కోపగించి ఆమె మీద 3 సార్లు చెయ్యి చేసుకుంటే నిన్ను వదిలివేస్తుంది, తిరిగి గంధర్వలోకానికి వచ్చేస్తుంది. గుర్తుంచుకో, ఈ షరతును నువ్వు పాటించినంత కాలం ఆమె నీతో ఉంటుంది అని చెప్పి ప్రియవాదికను అక్కడ వదిలి మిగతా ఇద్దరు కుమార్తెలతో అదృశ్యమయ్యాడు. సిగ్గుతో తల వంచుకుని ఉన్న ప్రియవాదికను అప్పటికప్పుడే పుష్పసరుడు గాంధర్వ విధిని వివాహమాడి తన నగరానికి తీసుకువచ్చాడు. కొన్నాళ్లు గడిచాక పుష్పసరుడు తన భార్యతో చిన్ననాటి స్నేహితుడి ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. ఆ స్నేహితుడికి ఒక కొడుకు పుట్టాడు. పిల్లవాడిని ఊయలలో వేస్తున్నారు. ఆ వేడుకకు బంధుమిత్రులందరూ వచ్చారు. పుష్పసరుడు తనతో తెచ్చిన కానుకలను పిల్లవాడి తల్లికి ఇచ్చాడు. తను పిల్లవాడిని ఎత్తుకుని ముద్దు చేశాక భార్యకు ఇవ్వబోయాడు. అయితే ప్రియవాదిక పిల్లవాడిని చూస్తూనే ఏవగింపుగా ముఖం పెట్టి గిరుక్కున వెనుదిరిగి వెళ్ళిపోయింది. అక్కడున్న వారితో పాటు పుష్పసరుడు కూడా ఆమె ప్రవర్తనకు ఆశ్చర్యపోయాడు. ఇంటికి వస్తూనే ఆమెను పిల్లవాడిని చూస్తూనే అసహ్యపడుతున్నట్టు వెళ్ళిపోయావేం అని కోపంగా ప్రశ్నించాడు. వాడిని ఎత్తుకోవాలనిపించలేదు అన్నది ప్రియవాదిక. అదే ఎందుకు అలా చేశావని అడుగుతున్నాను అన్నాడు పుష్పసరుడు. కారణం చెప్పను అన్నది ప్రియవాదిక. ఆ వెంటనే పుష్పసరుడు చెంప మీద కొట్టాడు. ప్రియవాదిక కళ్ళనీళ్ల పర్యంతమైపోతూ, వాణ్ణి చూడగానే వాణ్ణి గురించి మీకు తెలియని విషయం నాకొకటి తెలిసింది. వాడు పెద్దయ్యాక పరమ దుర్మార్గుడవుతాడు. ఎందరినో హత్య చేశాక ఉరికంబం ఎక్కుతాడు. అటువంటి వాడిని ముట్టుకోవాలనిపించలేదు. ఇందుకు మీకు కోపం వచ్చింది. అయితే ఇది మొదటి దెబ్బ, జ్ఞాపకం ఉంచుకోండి అన్నది. పుష్పసరుడికి తన తప్పు తెలిసి వచ్చింది. తనకింకా 2 అవకాశాలున్నాయి. ఆ క్షణం నుంచి అతడు భార్య పట్ల ఎంతో ప్రేమగా జాగ్రత్తగా మెలగసాగాడు. ఇది జరిగిన నెల రోజుల తర్వాత తప్పనిసరిగా పుష్పసరుడు తన భార్యతో నగరపాలకుని కుమార్తె పెళ్లికి వెళ్లవలసి వచ్చింది. అతడికి నగరపాలకుడు కావలసిన వాడు. నగరపాలకుడు పుష్పసరుణ్ణి ప్రియవాదికను ఆప్యాయంగా ఆహ్వానించి కళ్యాణ మండపానికి తీసుకువెళ్లాడు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురి మెడలో మంగళసూత్రం కట్టడానికి సిద్ధమవుతున్నాడు. అంతా కోలాహలంగా అందరూ ఆనందంగా ఉన్న ఆ సమయంలో ప్రియవాదిక పెద్దగా ఏడవసాగింది. దగ్గరలో ఉన్న నలుగురు తెల్లబోయి వారి కేసి చూడసాగారు. అప్పుడు పుష్పసరుడు మృదువుగా భార్యను, ఏం జరిగింది, ఎందుకలా ఏడుస్తున్నావు అని ప్రశ్నించాడు. ఏం చెప్పమన్నారు, వాళ్ళిద్దరూ ఒకరినొకరు తగరు. పెళ్ళయ్యాక భర్త శత్రువుల్లా పోట్లాడుకుంటారు. వాళ్ళు చేయబోయేది కాపురం కాదు, యుద్ధం అని ప్రియవాదిక ఏడుపు ఆపుకోవడానికి వ్యర్థ ప్రయత్నం చేయసాగింది. ఆమె మాటలు విన్న అతిథుల్లో ఒకడు పక్కవాడితో, పాపం భార్యను అదుపులో పెట్టలేని అసమర్థుడిలా ఉన్నాడు అన్నాడు. అది విన్న పుష్పసరుడు కోపంగా ప్రియవాదిక భుజం పట్టుకుని గట్టిగా కుదుపుతూ, ఇక చాలు, ఏడుపు ఆపు అన్నాడు. నా మీద ఇలా చెయ్యి చేసుకోవడం ఇది రెండవసారి అంటూ ప్రియవాదిక విసురుగా అక్కడి నుంచి కదిలింది. ఇది జరిగిన తర్వాత పుష్పసరుడు భార్య పట్ల మరింత జాగ్రత్తగా మసులుకోసాగాడు.
అతడు ఆమెను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోలేడు. ఇంకా ఉన్నది ఒకే ఒక అవకాశం. కొద్ది రోజుల తర్వాత పుష్పసరుడు తన పినతండ్రి కొడుకు హఠాత్తుగా చనిపోవడంతో భార్యను వెంట పెట్టుకుని తన పినతండ్రి ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. పోయిన వాడిది పుష్పసరుడు ఈడే. వాడి భార్య శవం మీద పడి ఏడుస్తున్నది. అది చూసి అక్కడున్న చాలామంది మౌనంగా మనస్సులో రోదించసాగారు. అటువంటి విషాద సమయంలో ప్రియవాదిక నవ్వడం మొదలుపెట్టింది. అందరూ ఆమెను వింతగా చూడసాగారు. పుష్పసరుడు నెమ్మదిగా ఆమె చెవిలో, అలా నవ్వకూడదు, చెట్టంత మనిషి పోయి వాళ్ళెలా బాధపడుతున్నారో చూడు అన్నాడు. అయినా ప్రియవాదిక పొంగి వస్తున్న నవ్వు ఆపుకోలేకపోవడంతో పుష్పసరుడు కోపం కొద్దీ ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు. ప్రియవాదిక వెంటనే నవ్వడం మాని పుష్పసరుడితో, చనిపోయిన వాడెంతో అదృష్టవంతుడు, అప్పుడే అతడు ఒక చక్రవర్తి కొడుకుగా పునర్జన్మనెత్తాడు. అంత మహాయోగం పట్టిన వాడి కోసం అందరూ ఏడవడం చూసి నాకు నవ్వు వచ్చింది. సరే, నువ్వు మా తండ్రికి ఇచ్చిన వాగ్దానాన్ని భంగపరిచావు, ఇక నీతో ఉండలేను అని గంధమాదన పర్వతం కేసి బయలుదేరింది. ఆమెను ఆపడానికి పుష్పసరుడు ఎట్టి ప్రయత్నం చేయలేదు. అలా నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఈ జరిగిన దాని గురించి నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. పుష్పసరుడు గంధర్వరాజు పెట్టిన షరతును ఎందుకు అతిక్రమించాడు? తనను విడిచి వెళుతున్న ప్రియవాదికను ఆపడానికి ఎందుకు ప్రయత్నించలేదు? ఆమె పట్ల తనకున్న ప్రేమ ఆదర అభిమానాలు క్షీణించటం చేతనా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మానవులకు గంధర్వకన్యలకు మధ్య వివాహం అనేది పూర్తిగా ధర్మ విరుద్ధం. అది వివాహమే కాదు. పుష్పసరుడికి ప్రియవాదికపై గల ప్రేమలో లోపం ఏమీ లేదు. అయితే అది అతడి మానవ స్వభావాన్ని మార్చలేకపోయింది. అలాగే ప్రియవాదిక గంధర్వ మనస్తత్వము మారలేదు. వారి వారి ధర్మాలలో గల వైరుధ్యం వారి ప్రవర్తనలో బయటపడింది. దేవధర్మాన్ని మానవుడు పాటించలేడు. మానవుడు సంఘజీవి. స్త్రీ పట్ల గల ప్రేమ ఒక్కటే ఏ మనిషి జీవితాన్ని పరిపూర్ణం చేయలేదు. పుష్పసరుడు తన భార్యపై చేయి చేసుకున్న 3 సార్లు తన తోటి సంఘం తన గురించి ఏమనుకుంటుందో అని ఆలోచించాడే గాని ఆమెకు తను ఇచ్చిన మాటను జ్ఞాపకం చేసుకోలేదు. అలాగే ప్రియవాది గంధర్వకన్యగా తనకున్న అసాధారణ శక్తితో ఇతరుల భవిష్యత్తు తెలుసుకుని తన ఇష్టానుసారంగా ప్రవర్తించిందే కానీ మానవ సంఘ రీతులకు మర్యాదలకు అనుగుణంగా నడుచుకోలేకపోయింది. ఎప్పుడైతే పుష్పసరుడు తమ ధర్మాల మధ్య ఉన్న వైరుధ్యం స్వతసిద్ధం అని గ్రహించాడో అప్పుడే అతడికి తన ప్రియవాదికతో కలకాలం కాపురం చేయలేనన్న కఠోర సత్యం తెలిసి వచ్చింది. అందువల్లనే అతడు తనను విడిచిపోతున్న ప్రియవాదికను ఆపడానికి ప్రయత్నం చేయలేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.